అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారికి pavankalyn గారికి ఉన్న తేడా ఏంటో తెలుసా? ఏ రాజకీయ పార్టీలో అయినా అధినాయకుడు అనేవాడు కింద ఉన్నటువంటి నాయకులు కానీ లేకపోతే క్యాడర్ కానీ తప్పులు చేస్తూ ఉంటే కనుక వాళ్ళని మందలించి సరైన దారిలో తీసుకెళ్లేటట్టు చేయాలి. ఒకసారి మీరు జనసేనలో pavankalyn గారి క్యాడర్ కానీ లేకపోతే నాయకులు కానీ తప్పులు చేస్తే pavankalyn గారు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు, అదేవిధంగా వైసీపీలో నాయకులు కానీ క్యాడర్ కానీ తప్పులు చేస్తూ ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారో ఒకసారి ఇద్దరిని కంపేర్ చేసి చూడండి, ఒకసారి మీకే అర్థమవుతుంది. ఎగ్జాంపుల్కి గిరిధర్ గారి ఇన్సిడెంటే తీసుకుందాం. మచిలీపట్నంలో ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ అయినటువంటి గిరిధర్ గారు pavankalyn గారి మీద ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేశారు, వ్యక్తిగతంగా విమర్శించారు. దాంతో జన సైనికులు వెళ్ళి ఆయన మీద దాడి చేసి ఆయన్ని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి pavankalyn గారికి క్షమాపణ చెప్పించారు. ఆ తర్వాత pavankalyn గారు ఆ ఇష్యూ మీద రియాక్ట్ అయ్యి ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ సారాంశం ఏంటి? గత 10 ఏళ్ళ నుంచి వైసీపీ వాళ్ళు కావాలనే నా మీద వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఈ విధంగా వ్యక్తిగత విమర్శలు చేస్తే గొడవలు వస్తాయని తెలిసి కూడా వాళ్ళు చేస్తున్నారు. ఎవరైనా ఈ విధంగా వ్యక్తిగత విమర్శలు చేస్తే జన సైనికులు ఆవేశానికి లోన్ అవ్వద్దు, చట్టపరంగానే చర్యలు తీసుకోండి, కేసులు పెట్టండి, చట్టం ముందు నుంచోబెట్టండి, అంతేగాని చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అండ్ అదేవిధంగా ఈ ఇష్యూలో ఉన్నటువంటి janasena నాయకులు వివరణ ఇవ్వాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ వివరణ ఇచ్చిన తర్వాత అది వీళ్ళకి సంతృప్తికరంగా లేదనుకో, ఖచ్చితంగా వీళ్ళని సస్పెన్షన్ చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక తప్పు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా జనసేనలో ఉన్నటువంటి pavankalyn గారు కింద ఉన్నటువంటి క్యాడర్ని, నాయకుల్ని మందలించడం జరుగుతుంది, కంట్రోల్లో పెట్టడం జరుగుతుంది, సరైన దారిలో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇదే ఇష్యూ వైసీపీలో జరిగితే కనుక ఆ విధమైన చర్యలు ఏమి ఉండవు. గిరిధర్ గారే ఇష్టం వచ్చినట్టు pavankalyn గారిని బూతులు తిట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా చర్యలు తీసుకున్నారా? ఏమన్నా మందలించారా? ఎందుకు మీరు ఆ రకంగా మాట్లాడారు? మీరు విమర్శ చేయండి, కానీ వ్యక్తిగతంగా విమర్శలు చేయొద్దు అని చెప్పి మందలించడం జరిగిందా? లేదు. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కానీ లేకపోతే క్యాడర్ కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మందలించడం అనేది జరగదు. మందలించకపోగా ఇంకా ప్రోత్సహిస్తారు ఆయన. అదే జగన్మోహన్ రెడ్డి గారికి pavankalyn గారికి ఉన్నటువంటి తేడా.